నమస్తే అండి. రీసెంట్గా supremecourt ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ గణనకు సంబంధించినటువంటి తీర్పును ఇప్పుడు మనం చూద్దాం. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణకు దేశ అత్యున్నత న్యాయస్థానము supremecourt green signal ఇచ్చింది. విద్యా సంస్థలలో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసే అధికారము ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందని supremecourt తీర్పును వెలువరించింది. 6:1 మెజారిటీతో సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనము ఈ తీర్పును వెల్లడించింది. గురువారం నాడు వర్గీకరణపై సుదీర్ఘ విచారణ జరిపిన ఏడుగురు సభ్యుల ధర్మాసనము ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సమర్థనీయమని స్పష్టం చేసింది. కాగా ఈ వర్గీకరణను మెజారిటీ సభ్యులు సమర్థించగా జస్టిస్ బేలా త్రివేది మాత్రం ఒకరు వ్యతిరేకించారు. అయితే ఈ వర్గీకరణ అవసరం ఉందని, వివిధ విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఆయా వర్గాల వారీగా ఉండాలని, వర్గీకరణ చేసే వెసులుబాటు రాష్ట్రాలకు ఉండాలని సుప్రీం స్పష్టం చేసింది. ఈ మేరకు 2004లో ఐదుగురు సభ్యులు ఇచ్చినటువంటి తీర్పును తాజా తీర్పు తర్వాత ధర్మాసనం పక్కన పెట్టింది. ఈ తీర్పును అనుసరించి తదుపరి మార్గదర్శకాలను అనుసరించాలని ప్రభుత్వాలకు న్యాయస్థానం సూచించింది. సామాజిక న్యాయం లక్ష్యంగా భారత రాజ్యాంగం దేశంలో విడిపోయి ఉన్న కులాలను చాలా శాస్త్రీయంగా అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఎఫ్సీలుగా వర్గీకరించింది. షెడ్యూల్డ్ కులాలకు సంబంధించి అంటరానితనానికి గురవుతున్న కులాలను ఒకే గొడుగు కిందకు తీసుకువచ్చి వారికి రిజర్వేషన్ అవకాశాలు కల్పించింది. అయితే ఇలా కులాల పరంగా రిజర్వేషన్ పొందుతున్న తరగతుల్లో మాలలే అగ్రభాగాన ఉన్నారని ఆరోపిస్తూ ఈ తేడాను సవరించాలని ఎంఆర్పిఎస్ ఉద్యమం చేస్తూ ఏబిసిడీలు కేటగిరీల వారీగా ఎస్సీలను వర్గీకరించాలని కొన్నేళ్లుగా ప్రభుత్వాలు న్యాయస్థానాలను కోరుతూ వస్తోంది. ఇది ఇలా ఉంటే పంజాబ్ ప్రభుత్వం తీసుకొచ్చిన the Punjab Scheduled Caste and Backward Classes Act 2006ను సవాలు చేస్తూ పదుల సంఖ్యలో 2006లో ధర్మాసనమునకు పిటిషన్లు వచ్చాయి. ఇందులో ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ కూడా పిటిషనర్గా ఉన్నారు. అయితే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఎస్సీలకు 22.5% రిజర్వేషన్ కల్పిస్తుండగా పంజాబ్లో అది 20%, 25%గా ఉంది. పంజాబ్ రిజర్వేషన్ల చట్టంలోని ప్రకారము ఎస్సీ రిజర్వేషన్లలో వాల్మీకి, మజ్హబీ సిక్కులు పోటీలో ఉంటే వారికి ప్రాధాన్యతనిస్తూ 50% కోటాను కేటాయించాలి. ఈ చట్టం వల్ల ఎస్సీల్లోని ఇతర కులస్తులు ఉద్యోగావకాశాలను కోల్పోతున్నారు. ఇది రాజ్యాంగ విరుద్ధమంటూ పంజాబ్, హర్యానా హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. 2010లో పంజాబ్ సర్కారుకు వ్యతిరేకంగా హైకోర్టు తీర్పునిచ్చింది. 2011లో పంజాబ్ సర్కారు దీనిపై సుప్రీంకోర్టులో అపీలు వెళ్ళగా ఇతర పిటిషనర్లు సైతము అపీలు దాఖలు చేశారు. 2020 ఆగస్టు 27న జస్టిస్ అరుణ్ మిశ్రా, ప్రస్తుతం రిటైర్ అయ్యారు, నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనము విషయాన్ని పరిశీలించేందుకు విస్తృత రాజ్యాంగ ధర్మాసనం అవసరమని స్పష్టం చేశారు. అప్పుడు అసలు రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీల వర్గీకరణ చేయొచ్చా అనే అంశంపై న్యాయపరమైన ప్రశ్నలను పరిశీలించేందుకు ఏడుగురు సభ్యుల సుపీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటైంది. ఇందులో చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్తో పాటు మిగిలిన ఆరుగురు సభ్యులు ఉన్నారు. అయితే ధర్మాసనం ఈ విచారణను ప్రారంభించింది ఏడుగురు సభ్యులతో. ఈ కేసులో పిటిషనర్లు 2004 నాటి EV Chinnaiah versus state of Andhra Pradesh కేసులో సుపీంకోర్టు ఐదుగురు సభ్యుల ధర్మాసనం తీర్పును ఉటంకించారు. రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీ వర్గీకరణలు చేయడం రాజ్యాంగ విరుద్ధమని, అలాంటి నిర్ణయాలు భారత రాజ్యాంగంలోని 14వ చట్టం ముందు అంతా సమానులే అని 2004 నాటి తీర్పు స్పష్టం చేస్తుంది. దీనికి తోడు ఎస్సీ కులాల గుర్తింపు బాధ్యత పార్లమెంటుకు మాత్రమే ఉంటుందని, ఆయా కులాలను రాజ్యాంగంలోని ఆర్టికల్ 341 మేరకు రాష్ట్రపతి మాత్రమే నోటిఫై చేస్తారని పిటిషనర్లు తమ వాద్యాలలో పేర్కొనడం జరిగింది. ఇదంతా ఈ ఏడాది ఫిబ్రవరిలో జరిగింది. ఈ క్రమంలోనే ఇవాళ 2004 నాటి ఈవి చిన్నయ్య తీర్పును వ్యతిరేకిస్తూ రాష్ట్రాలు ఉపవర్గీకరణ చేసుకునేందుకు అనుమతి కల్పిస్తున్నట్లు సీజేఐ ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ విధంగా ఎస్సీ కులగణనకు గ్రీన్ సిగ్నల్ అయితే సుపీంకోర్టు ఒక సంచలన తీర్పునైతే ఇచ్చింది. ఇది అందరికీ కూడా ఎస్సీ కులగణనలో ఉన్నటువంటి అందరికీ కూడా ఇది శుభ పరిణామం అని చెప్పవచ్చు.